హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. చూడండి, ఇలా మన గుంటూరు మిర్చి యార్డ్లో టైము 12 అయినా కానీ ఇంకా మచ్చులు అవుతున్నాను. 12 అప్పుడు తీసిన అలా వీడియో చూస్తున్నారు కదా, ఇంకా మచ్చులు. ఎందుకంటే ఇవాళ సరుకు ఎక్కువ రావడం వల్ల మచ్చులకి ఇంకా రాలేదు. ఉదయం చూసిన బేరాలు అయితే చూశారు, బేరం బండి. కాకపోతే కొన్ని కొన్ని రకాలు స్లోగా అడుగుతున్నారండి. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లకి డీలక్స్గా మాత్రం పర్వాలా, బాగానే ఉంది. అయితే ఈ వీడియోలో కొన్ని రకాల మిర్చి అనేది మీకు అప్లోడ్ చేయడం జరిగింది. మీరు డేట్ వచ్చేసరికి మార్చి నెల 3వ తారీఖు 2025 అనగా సోమవారం అండి. సరుకు ఎక్కువ బాగా వచ్చింది. మరి చెప్పాను ఉదయం వీడియో, మరి చూసాలేదు. ఉదయం వీడియోలో అన్ని రకాలు చెప్తానండి. మధ్యాహ్నం పెట్టే వీడియోలో కొన్ని రకాల మిర్చి పెడతాను, కొన్ని పెట్టలేను, ఏమనుకోవద్దు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయవచ్చు. వీడియో మొత్తం చూసారు అనుకోండి, మంచిదండి, అన్నీ తెలుసుకోవచ్చు. మీరు చూసి అన్న పలానా క్వాలిటీ మీరు పెట్టలేదంటే అప్పుడు రిప్లై ఇవ్వగలనండి. చూడండి ఇలా విధంగా చూడండి, ఉదయం చూడండి ఎంత విధంగా అడవిడిగా బేరాలు జరుగుతాయి చూడండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు మరి ఇంకా రాలేదని చాలామంది కామెంట్ చేస్తారు. అన్న ఎక్స్పోర్ట్ వాళ్ళు రాకుండా ఏం లేకుండా ఎంతమంది ఎట్లా చెప్పు, ఎక్స్పోర్ట్లు అన్నీ వచ్చాయి, అన్నీ జరుగుతున్నాయి. అలాగే ఈరోజు అయితే చైనా వాళ్ళు కాకుండా జపాన్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వీడియో పెట్టాను చూడండి ఒకసారి. జపాన్ నుండి కూడా వచ్చి వాళ్ళు ఎక్స్పోర్ట్ ఏం తెలుసుకోవడానికి వచ్చారంట మార్కెట్లో. గుంటూరు మిర్చి యార్డ్ అంటే ఏందని తెలుసుకోవడానికి వచ్చారంట. ఇలా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీలైన దీనికి సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates అండి. రైతులు అనేవారు అన్నీ తెలుసుకోవాలని ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా కాయలు కాడికి వెళ్ళి కాయలు చూసి ఏది ఎట్లా ఉంది, దాని పరిస్థితి ఏందనేది చూస్తానండి. ఎట్లాగా ఏం చూడకుండా ఎట్లాగా కొనలేరు కదా ఏదైనా కానీ. ఈ విధంగా క్వాలిటీ అన్నీ నచ్చితే మళ్ళీ లాట్ కాడికి వెళ్ళి మళ్ళీ కోసల్లా చూస్తారండి. ఓకే, ఇదిగోండి ఇలా వచ్చేసరికి కొత్తవి బుల్లెట్లు, మీడియాలు అండ్ మీడియం బెస్ట్లు అండి. ఇవైతే 110 నుంచి 120 రూపాయల దాకా జరిగినాయి అన్న. మరి ఏది 110 ఏది 120 అన్న అంటే తమ్ముడు అవి దాదాపుగా 6-7 లాట్లు ఉన్నాయమ్మా. ఒకటి 110 వేశారు, ఒకటి 113 వేశారు, ఒకటి 115 వేశారు, ఒకటి 120 వేశారు. ఏం చెప్పమంటావు? ఆ చివరి అయితే 120 జరిగిందమ్మా, ఈ లాట్ 120 జరిగిందమ్మా అని చెప్పాడు ఆయన. మిగతావన్నీ అట్లా జరిగాయని చెప్పాడు. చూస్తున్నారు కదండి, 11,000 నుంచి 12,000 దాకా బేరం జరిగింది. ఈ విధంగా రైతు ఆయన కచ్చి కట్టుకున్నారండి. అయితే కొంతమంది వీడియో తీసి పెట్టాను అంటారు, కొందరైతే వద్దులే అన్న అంటారు. ఏమనుకోవద్దు. 110 రూపాయలు 120 రూపాయలు అని చెప్తున్నాడు. ఈ అబ్బాయి 12,000 వేసారు ఈ లాట్ అబ్బాయి చెప్పు అని అన్నాడు ఆయన. అయితే రైతు ఈయన అన్నారు. ఓకే చూడండి, ఇవి వచ్చేసరికి అయితే కొత్తవి 341 బెస్ట్లు అండి. ఇవి వచ్చేసరికి 130 రూపాయలు వేశారు, 135 వేశారు, 137 వేశారు. ఎందుకంటే ఇది అక్కడ కూడా 4 లాట్లు ఉన్నాయి, 5 లాట్లు ఉన్నాయి దగ్గర. ఇవన్నీ చూడండి వరుసగా, ఇవన్నీ 341. మొత్తం వచ్చేసరికి అయితే 13,000, 13,500, 13,700 దాకా జరిగాయి. 130, 135, 137 వరకు. ఓకేనా? లైక్ మాత్రం చేయడం మర్చిపోదు మన ఛానల్కి వీలైన దీనికి. చూడండి ఇట్లా బేరాలు చూస్తున్నారు అడవిడిగా మార్కెట్లో ఇట్లా చూస్తారండి వ్యాపారాలు, లావాదేవీలు, బేరాలని ఇట్లా చూసి బేరాలు చూసి ఓకే అయితేనే <clears throat> కాటాలు వేస్తారనమాట.
ఓకే, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి వచ్చారు కొత్తవి ఆరుమూరు బెస్ట్లు 108 అంటే 10,800 అండి. ఎక్కువగా 10,800, 108 రూపాయ. ఎక్కువగా 100 రూపాయలు, 105 రూపాయలు ఎక్కువ జరిగిందండి. ఎక్కడో ఒక చోట 108 వేశారండి. 110 కూడా అంటున్నారు. మరి నేనైతే చూడలే, మీరు చూస్తే కామెంట్ చేయండి. నేనైతే 108 రూపాయల దాకా చూసా, 10,800 దాకా వేశారు ఆరుమూరు. ఎక్కువ ఏసీలో పెట్టే స్టాక్లో 10,500, 10,600 అట్లా జరిగే ఇవాళ. చూడండి పళ్ళు ఉన్నాయండి, అక్కడక్కడ పళ్ళు డ్రైలో కూడా. ఇది చూడండి కొత్తవి 341 బెస్ట్లు అండి. ఇవి కూడా 135 రూపీస్ అంటే 135, 13,500 రూపాయలు చేసేది బేరం జరిగింది. 341 ఇది ఎక్కువ డిమాండ్ అండి. నెంబర్ 5 పెద్దగా లేవు, ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఉన్నాయి. నెంబర్ 5కి బాగా అడుగుతున్నారు, 341 బాగా అడుగుతున్నారండి. కౌంటర్ సేల్కి కానీ కారం పొడులకు కానీ ఎక్కువ ఉపయోగిస్తారు ఈ రెండు రకాలైతే మాత్రం. ఓకే, లైక్ చేయర్లే, మీరు ఎందుకు చేస్తారు చెప్పు నాకు. చేసిన వాళ్ళు మంచి వాళ్ళు, చేయని వాళ్ళ గురించి అంటున్నానండి. ఇవి చూడండి కొత్త సూపర్ 10 బెస్ట్లు అండి. 11,800 అంటే కేజీ 118, కింటా 11,800, 118 రూపీస్. ఓకే, 1018 రూపీస్. మరి ఏదో ఇంగ్లీష్ మరి అలాగే వచ్చి మనకేం తెలియదండి. ఏమంటారు, 1180800 సూపర్ 10. ఓకే, ఇది చూడండి కొత్తవి తేజ డీలక్స్ 139 రూపీస్ అంటే 13,900, 139 రూపాయలు చేసి అయితే బేరం జరిగిందండి. కొన్ని చోట్ల 140 వేశారు, కొన్ని చోట్ల 35 నుంచి 37, 38 ఎక్కువ జరిగింది. ఏదైనా 13 నుంచి 14 లోపే జరిగినాయండి మంచి క్వాలిటీలు ఏమన్నా కానీ. 42 అయితే జరగలే. మరి మీరు జరిగిందంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇట్లా ఉండిద్ది మార్కెట్లో. ఓకే, ఇవి చూడండి కొత్తవి 2043 బెస్ట్ 135 రూపీస్ అంతే 135 రూపాయలు అండి కేజీ. కింటా వచ్చేసరికి 13,500 రూపాయలు. చూస్తున్నారు కదా, 2043 బెస్ట్లు అండి. క్వాలిటీ ఉంటే రేటు జరిగిద్ది, క్వాలిటీ లేకుండా ఎవరు ఏమి కొనరండి. ఇవి చూడండి, ఇవి డీలక్స్ 2043 డీలక్స్ 16,000 అంతే 160 రూపీస్, 160, 160 రూపాయలు చేసి అయితే బేరం వేశారు. ఇవి 2043 డీలక్స్ క్వాలిటీ. చాలామంది అండి వచ్చారు, ఎంత వేసారు 16,000 ఎంత నాకు కూడా కావాలని అడిగారు. అంతే కాయలు అట్లా ఉన్నాయి క్వాలిటీ. మీకు సెల్లో వీడియోలు ఎట్ట కనబడినా కానీ అక్కడ చూస్తే కాయలు రంగు బాగుందండి, మంచి ఫుల్ ఎండు రంగు అంటారు, ఫుల్ డ్రై. చూడండి కొత్తవి కర్ణాటక సూపర్ 10 కూలింగ్ నీళ్ళు కొట్టి తీసుకొచ్చారండి. కర్ణాటక నుండి వచ్చిన కాయలు నీళ్ళు కొట్టి తేవడం వల్ల 80, 85, 90, 95, 100 అట్లా జరిగాయండి. ఓకే, నీళ్ళు కొట్టకపోతే ఇవే 100, 110 జరిగేవి. నీళ్ళు కొట్టడం వల్ల 8,000 నుంచి 9,000, 10,000 దాకా మార్కెట్లో జరిగాయి. 80 rupees, 85, 90, 95, 100 rupees. Karnataka super 10 medium and medium best quality ఇవైతే. ఇదిగోండి కొత్త deluxe Teja deluxe 140 rupees అంటే 140. కింటా వచ్చి 14,000 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది తేజ.
ఎక్కడో కొన్ని దగ్గరలో డీలక్స్ రకాలు ఉన్నాయండి. ఒక్కొక్క కొట్లో 10 లాట్లు ఉంది, అందులో ఒక్కొక్క లాటే పడింది 14,000 డీలక్స్ రకాలు. మిగతావి 35, 36, 38, 13,000 అలా ఆ రేంజ్లో పడినాయి అనమాట. ఓకే, 14,000 రూపాయలు చేస్తే బేరం వేశారు ఇవి. ఇంకా చూడండి, ఇవి వచ్చేసరికి అయితే కొత్తవి 355 బ్యాడ్గా డీలక్స్ 135. చూడండి, ఆ తెల్లపురం ఉంది కదా, తెల్లపురం లేకపోతే ఇంకా 14,000 వేసేవారే. ఆ తెల్లపురం ఉండడం వల్ల 13,500 వేసారండి. ఈ క్వాలిటీ వచ్చేసరికి 135, 135 రూపాయలు కేజీ. 355. ఇవి చూడండి, ఈ లాటు ఆ పక్క లాటు అయితే 130. ఇదిగోండి, ఈ రెండు లాట్లు 130 రూపీస్ అంటే 13,000, 130 రూపాయలు చేసి బేరం వేశారు ఇవి. క్వాలిటీ దానికి దీనికి క్వాలిటీ డిఫరెన్స్ ఉందండి. కొద్దిగా అక్కడ ఒక చోట పండు తగులుతుంది చెప్పాలంటే. ఇది అనుకోండి నీటి రంగు అలాంటి కొద్ది రంగు డ్రాకు. ఇది చూడండి, నెంబర్ 5 అండి, ఎండో 5 మిర్చి కొత్తవి 140 రూపీస్, 14,000 అండి. బెస్ట్ క్వాలిటీ అండి. అది కాక మార్కెట్లో పెద్దగా లేవు, ఎక్కడో కొన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి ఆ రేటు జరిగింది. 14,000, 140 రూపీస్, 140 రూపాయలు కేజీ. నెంబర్ 5 అండి, ఎండో 5 మిర్చి అండి. చూస్తున్నారు కదా, చూడండి, ఇవి వచ్చారు కొత్తవి బంగారం భద్రాచలం 341 కొత్తవి భద్రాచలం 341 బెస్ట్ 130 రూపీస్ అంటే 13,000, 130 రూపాయలు చేసి బేరం వేశారన్నమాట ఇవి. చూడండి, సైజు మంచి సైజు ఉన్నాయండి, కలర్ బాగున్నాయి. కాకపోతే భద్రాచలం వేరే తక్కువ అడుగుతారని అన్నారు, మరి ఏందో తెలీదు. చూడండి ఎంత కలర్ సైజు ఉన్నాయి. 130 రూపాయలు వేశారు కేజీ, కింట 13,000. ఇది చూడండి కొత్తవి 26 డీలక్స్ 122 రూపీస్ అంటే 122 కేజీ, కింటా వచ్చేసరికి 12,200 రూపాయలు చేసి అయితే 26 జరిగినాయి ఇవాళ. రోమియో 26 కాదు, రోమియో 26 ఇది, జీని 26 అయితే కాదండి. రోమియో 26 మిర్చి అంత రేట్లు. ఓకే, 12,200 వచ్చేసరికి అయితే 122 అంటే 12,200 రూపాయలు చేసి అయితే కింటా వచ్చి జరిగే బేరలు 122 రూపీస్ 26 డీలక్స్ అండి. లైక్ చేయండి మర్చిపోద్దు. లాస్ట్ అయింది, ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి చూడండి. వచ్చేసరికి సింజంట్ బ్యాడ్కి బెస్ట్లు అండి. 120 అంటే 12,000, 120 చేసేసారండి కేజీ 120, కింటా 12,000. ఇంగ్లీష్లో 120 రూపీస్. సింజెంటా బ్యాడ్గా బెస్ట్ క్వాలిటీ కొత్తవి new. Please like and subscribe and share. Guntur Mirchi daily updates మన ఛానల్ ఏం ఫ్రెండ్స్. ఓకే, ఇదే కాదు ఈ క్వాలిటీ చెప్తున్నాడు కదా ఆయన చెప్పేది ఇదే. సింజెంటా బ్యాడ్గా 120. ఇది చూడండి తాలు నెంబర్ 5 క్రాసింగ్ పట్టిక 55 రూపీస్.
ఓకే, 55 రూపాయలు వేస్తారండి. అంటే 5,500 ఇవి కింటా వచ్చేసరికి అయితే. మూడు బస్తాలు కింటన్న 20 కేజీలు అవుతాయి. ఇదిగోండి ఆరుమూరు పట్టిక 55, ఇది కూడా అంతే 55 రూపాయలు, 5,500 ఆరుమూరు తాలు. ఆరుమూరు తాలు 5,500 వేస్తారండి. కొద్దిగా ఎరుపు ఎక్కువనండి, లేదంటే 5,000 వేస్తున్నారు. ఇది చూడండి బంగారం, బంగారం తాలు వచ్చేసరికి ఇవి కూడా 5,500 వేస్తారంటే 55, 55 రూపీస్ బంగారు పట్టిక. Please like and subscribe and share. Like చేయడం మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి.